హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు నేను ప్రత్యేకంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మనుషులు ఆడవారైనా మగవారైనా ఇలా ఉంటారా? తన పిల్లల పట్ల కూడా ఇంత దారుణంగా వాళ్ళ అంటే ఇంత జాలి కనికరం లేకుండా ఇంత దారుణంగా కూడా ప్రవర్తిస్తారా అని చెప్పేసి నాకు చాలా బాధేసింది. ఆ వీడియో నేను ఒకసారి కాదు, ఒకే టైంలో అంటే వెంట వెంటనే ఒక 30-20 పైగా చూసి ఉంటుంది ఆ వీడియో నేను. ఎందుకంటే ఆ వీడియో చూస్తున్న కొద్దీ అది అంటే నేను ఒక మనిషినే కదా, మానవత్వం, జాలి, కనికరం ఈ ఉన్న మనిషినే కదా, సీమునేత్రం ఉన్న మనిషినే కదా అని చెప్పి నా మీద నాకే కొద్దిగా అసహ్యం అనిపించింది. అది ఎందుకంటే ఎవరో చేసిన తప్పుకి ఓ చిన్న పిల్లలు, వారికి పుట్టిన పిల్లలే ఒక నరకం, పుట్టిన అతి కొద్ది రోజుల్లోనే, అతి కొద్ది గంటల్లోనే నరకం చూస్తూ ఉంటే వాళ్ళు చాలా కొద్దిగా కళ్ళలో నీళ్ళు అనేది అలా తిరిగినాయి అన్నమాట. అదేంటంటే తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ అలాగే యూట్యూబ్లో మళ్ళీ నేను చూస్తూ ఉంటే ఇంకో వీడియో కానొచ్చింది. అది కూడా దారుణం. చిన్న పుట్టిన వెంటనే అతి కొద్ది గంటల్లోనే తీసుకెళ్ళి చెత్త కుండీలల్లా, రోడ్డు పక్కన ఉన్న డ్రైనేజీల్లో, ముళ్ళ పొదల్లో పడేసి అసలు అంత దారుణంగా ఎలా పడేసి ఎలా వెళ్తున్నారో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. సింపుల్ అండి, ఏంటంటే 9 నెలలు మోసి కానీ అప్పటితోనే వాళ్ళ బాధ్యత అయిపోయింది అనుకుంటున్నారు కొంతమంది. మరి అసలు కంటం ఎందుకు, 9 నెలలు మోయటం ఎందుకు, కంటం ఎందుకు, తర్వాత అతి ఘోరంగా తీసుకెళ్ళి పారేయటం ఎందుకు? ఏమంటే ఇప్పుడు చెత్త కుప్పల తుప్పలలో, లేకపోతే ఒక చెత్త కుండీలలో, లేకపోతే ఒక మురుక్కాలు పక్కన ఒక ముళ్ళ పొదల్లో వేస్తే ఒక కుక్కలు కానీ లేదా పందులు కానీ లేదా క్రూర మృగాలు, మన మృగాలు, జంతువులు ఏమైనా వచ్చి ఆ శిశువును పట్టుకొని వెళ్ళి ఎక్కడికక్కడ పీక తింటా ఉంటే అసలు మీ మనసు ఎలాగా ఒప్పించింది, మీకు ఎలాగ అనిపించింది? మీ కన్న బిడ్డల్నే మీరంత దారుణంగా తీసుకెళ్ళిపోయి ఇంత జాలి లేకుండా అలా పడేస్తే మీకు అసలు ఆ దేవుడు ఏ శిక్ష విధించినా కానీ తప్పులేదని నేను అనుకుంటున్నాను.
ఎందుకంటే ఇంతటితో నాకు పని అయిపోయింది, వీటితో నాకు అవసరం లేదని చెప్పి తల్లి అలా పడేస్తే ఎంత దారుణం, ఎంత అసలు చెప్పుకోవటానికి కూడా వాళ్ళ మీద రోత అనిపిస్తుంది. మానవ జన్మ పుట్టి కని పెంచకుండా తీసుకెళ్ళి అలా పడేస్తే ఎంత దారుణంగా అనిపిస్తుంది. ఒక చీమ కుడితేనే మనకి పొద్దాక నొప్పి పెడుతుందండి, దద్దుర్లు వస్తాయి, దురద పెట్టిద్ది, నొప్పి పెట్టిద్ది. అది ఒక్కాడ కాదు, కుట్టిన చోట కుట్టకుండా కుట్టుకుంటా కుట్టుకుంటూ పోతూ ఉంటుంది. మరి చెత్తకుండీలలో పడేస్తూ ఉంటారు. అక్కడ చీమలు ఉండొచ్చు, క్రిమకీటకాలు ఉండొచ్చు, అలాగే ఏదన్నా కుట్టే అసలు ఉండొచ్చు, తుప్పలలో పడేస్తారు, తేలు రావచ్చు, లేకపోతే కుక్కలు రావచ్చు, పీక్క తింటాయి. మీకు సిగ్గు అనిపించలేదా? మనిషిగా పుట్టినప్పుడు నీ పిల్లలను అలాగా 9 నెలలు మోసి పడేస్తున్నావు కదా. అసలు ఈ జన్మ నీకు ఇచ్చిన నీ తల్లిదండ్రులు ఆ విధంగా నిన్ను పుట్టినమ్మటే పారేసుంటే ఎక్కడైనా నువ్వు ఈ జన్మలో ఇప్పుడున్న ఆనందం నువ్వు చూసేదానివా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఈ విధంగా చేసే కొంతమందికి మాత్రమే చెప్తున్నా, ఇది చాలా తప్పు, చెయ్యరాని తప్పు. మానవులంటూ ఇటువంటి సంఘటనలు వింటేనే భయంకరంగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు చేస్తున్నారు. ఘోరాతి ఘోరంగా తీసుకెళ్ళిపోయి ఇంత కనికరం లేకుండా పారేస్తున్నారు. ఆ వీడియో ఇందాక నేను ఫస్ట్ మొదటిగా నేను చూశాను కదా, నెక్స్ట్ ఇప్పుడు ఆ వీడియో వస్తుంది, ఒక్కసారి చూడండి మీరు. ఒక్క నిమిషం ఆగి ఈ వీడియో చూడండి. ఎంతమంది పిల్లలు లేక పిల్లల కోసం కోటి దేవతలకు మొక్కుకొని అప్పటికి కూడా పిల్లలకు పుట్టకపోతే ఎవరినన్నా పిల్లల్ని దత్తత తీసుకొని సొంత పిల్లల్లాగా వాళ్ళు కడవరికి సాదుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మదమెక్కి పిల్లల్ని కని చెత్త కుండీలల్లా, తుప్పలల్లా, రోడ్ల పక్కన పడేసి వెళ్ళిపోతున్నారు. వారి కోసం నీ తల్లిదండ్రులే నిన్ను కనేసి పడేస్తే ఈ జన్మ నీకు ఉండేదా? సిగ్గు తెచ్చుకోవాలి పడేసేవాళ్ళు. దారం ఉన్నన్న నాళ్ళే గాలిపటానికి బలం. ఆ దారం అయితే ఎప్పుడైతే తెగిపోయిద్దో ఆ గాలిపటం ఎట్టిపోయిద్దో తెలియదు. చూశారు కదా వీడియో. అసలు ఇంకా సరిగ్గా కళ్ళు కూడా సరిగ్గా తెరవని ఈ లోకంలో అలా బయటకు వచ్చిందో లేదో, ఈ లోకాన్ని చూసిందో లేదో, ఎమ్మటే నరకాన్ని కూడా చూస్తుంది. నీ పిల్ల, నీకు పుట్టిన పిల్లలు నీకంతా బరువు అనిపించినప్పుడు కంటం ఎందుకు, పారేయటం ఎందుకు? 9 నెలలు మోసి పారేయటం ఎందుకు? ఒక్కసారి ఆలోచించి ఇసంటి నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీ ఆనందం కోసం, మన ఆనందం కోసం ఇలా చేస్తే దేవుడు ఎవరిని కూడా క్షమించడు. ఓ పక్క చూస్తూనే ఉంటాడు. ఎవరి పాప చిట్టాలనేది, పాపల చిట్టాలనేది రాస్తూ ఉంటాడు. నరకం అనేది నరకంలోనే జరగాలి, కానీ ఈ భూలోకంలో వచ్చి పిల్లలు మన పుట్టిన వెంబటే తీసుకెళ్ళిపోయి వాళ్ళు చెత్త కుండీలలో పడేయటం, మురుక్కాల పక్కన పడేయటం, ముళ్ళ పొదలలో పడేయటం, అసలు ఎవరో చూడకపోతే పీక్క తింటాయండి కుక్కలైనా పందులైనా ఇంకా వేరే జంతువులు ఏదైనా. అంత దారుణంగా కనీసం జంతువులు కూడా చేయవు. ఆలోచించండి. ఆలోచించి పిల్లలకు మనం ఎప్పుడైనా పిల్లల్ని కన్న తర్వాత ఒక బాధ్యత అనేది ఉంటుంది. గాలిపటం ఆకాశంలో ఏరేటప్పుడు దానికి ఆధారం ఏంటి? ఆధారం గాలిపటానికి దారం. కానీ ఈ రోజుల్లో పిల్లలకు తల్లిదండ్రులు పిల్లలకు ఆధారమే కావాలి కానీ భారం కాకూడదు మన పిల్లలు మనకు. కాబట్టి ఇసంటి చెత్త నిర్ణయాలు తీసుకునే వాళ్లకు మీ కామెంట్ ద్వారాగా, నా వీడియో ద్వారాగా బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఇసంటి వీడియో, ఇసంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఏ తప్పు చేయకుండా అసలు పిల్లలను కంటం ఎందుకు, తీసుకెళ్ళిపోయి అనాథగా పడేయటం ఎందుకు? సరే, మీరు పిల్లల్ని కన్నరు, కన్న తర్వాత ఎంతోమంది మొక్కులు మొక్కుకొని పిల్లల కోసం చూస్తూ ఉంటారు, దత్తత తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారికి అందియండి. లేతే మీ పిల్లల్ని, మీరు కన్న పిల్లల్ని వాళ్ళ కన్న పిల్లలాగా చూసుకుంటారు. కాబట్టి అసంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది చూసి వాళ్ళకి అందజేయండి, బంగారంలాగా చూసుకుంటారు. ఈ వీడియో చేస్తున్నందుకు ఎమోషనల్గా నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అసంటి వీడియోలు కొంతమందికి కనువిప్పు కావాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో నేను చేయాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే అసంటి ఉద్దేశం ఉన్న ఎవరైనా సరే, తల్లి అయినా సరే తండ్రి అయినా సరే, మన పిల్లలు మనకు ఆ దేవుడిచ్చిన వరాలు అనుకోవాలి. అది ఆడపిల్లే కానీ మగపిల్లగాడే కానీ ఎవరైనా సరే, మన పిల్లలు మనల్ని అమ్మ నాన్న అని నోటారా పిలుస్తారు ఒక వయసు వచ్చిన తర్వాత. వాళ్ళ బాగోగులు మనం చూసుకునేటోళ్ళం, అంతేగాని వాళ్ళ చావుని పుట్టిన వెంటనే తీసుకెళ్ళిపోయి నాకేం సంబంధం లేదు అన్న ఉద్దేశం అన్న ఆ విధంగా అనుకొని ఓ చెత్త కుండీలలో పడేసే చెత్త వాళ్లకు ఈ వీడియో గుణపాఠంగా మారాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో నేను చేయాల్సి వచ్చింది. సో ఇటువంటి సంఘటనలు ఇంకెప్పుడు జరగవని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో చేసినందుకు కొద్దిగా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను. Thank you. మా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇటువంటి వీడియో చాలా మందికి వెళ్ళాలి. ఎందుకంటే నాకు ఒక వ్యూస్ కోసం కాదు, లైక్స్ కోసం కాదు, సబ్స్క్రైబ్స్ కోసం కాదు. ఎందుకంటే కొంతమందికైనా చేరితే ఇంకొంతమంది అయినా ఇటువంటి సంఘటనలు చేయకుండా చిన్నపిల్లల ప్రాణాలు మనం కాపాడినట్టు అవుతాం. కాబట్టి మీరందరూ షేర్ చేస్తారని కోరుకుంటూ, మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలుపుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.